హాయ్ అండి, అస్సలం అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో నూడిల్స్ చేసుకుందామండి. నూడిల్స్ ఎలా చేయాలో చూసేద్దాం. పాత్ర పెట్టుకొని స్టవ్ మీద నీళ్ళు పోసుకోవాలండి. నూడిల్స్ ఎత్తి స్టవ్ మీద పాత్రలో వేసుకోవాలి వేసుకోవాలండి. కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి కొద్దిగా ఒక స్పూన్ అంతా నూనె పోసుకుందాము. నూనె పోసుకొని కొద్దిగా వేసుకుందామండి. బాగా కొంచెంసేపు ఉడికించుకుందాము. ఇలా ఉడుకుతూ ఉంటుందండి. కడాయి పెట్టుకుందాము. కడాయిలో రెండు టేబుల్ స్పూన్ నూనె పోసుకుందాము. అల్లము తెల్లగడ్డ సన్నగా తరుక్కోవాలండి. నూనెలో వేసుకుందాము, ఫ్రై చేసుకుందామండి. ఎర్రగడ్డ ఒక రెండు కోసుకున్నాను, వేద్దాము. బాగా ఫ్రై చేసుకుందాము. ఇలా నూనెలోనే ఫ్రై చేసుకోవాలా. పచ్చిమిర్చి వేసుకుందాము. ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. బాగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. నూడిల్స్ ఉడికిపోయినాయి. పక్కలో గిన్నెలో వంచేద్దామండి. ఇలా వంచేసి కొద్దిగా చల్లనీళ్ళు దాని మీద వేసుకుందాము. ఇలా వేసుకొని చల్లనీళ్ళు ఇలా పోసుకుంటే నూడిల్స్ చల్లారినాక కొంచెము విడివిడిగా వస్తుందండి. అందుకు చల్లనీళ్ళు పోసుకోవాలా. ఎర్రగడ్డ నూనెలో ఫ్రై చేసుకున్నానండి. క్యారెట్ పీనీస్ వేసుకుందామండి. నూనెలోనే ఫ్రై చేసుకుందాము. క్యాబేజ్ వేసుకుందాము. కొద్దిగా నూనెలోనే ఫ్రై చేసుకుందాము. తక్కువ మంటలోనే ఫ్రై చేసుకుందాము. సాల్ట్ కొంచెం వేసుకుందాము. వేసి బాగా కలుపుకుందాము. కోడిగుడ్లు ఒక రెండు వేసుకుందామండి. వేసి ఎక్కువ కల్ ఎక్కువగా కలపకుండా కొంచెము మిరియాల పొడి వేసుకుందాము. వేసి ఎక్కువ కలపగుడ్డండి, కొంచెం తక్కువగానే కలుపుకుందాము. ఇలా ఇలా కలుపుకొని నూడిల్స్ ఎత్తి వేసేస్తామండి. దీంట్లో వేసేసి మసాలా వేసుకుందామండి.
నూడిల్స్ బాగా మెల్లి.
కొద్దిగా మిరియాల పొడి కొంచెం వేసుకుందాము, కారము కొద్దిగా వేసుకుందాము, పసుపు, మ్యాగీ మసాలా కొంచెం వేసుకుందాము, సోయా సాస్ కొంచెం వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్ వేసుకుందాము. బాగా కలుపుకుందాం మెల్లిగా. నూడిల్స్ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కమెంట్లో ఎలా ఉందో పెట్టండి.